హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎలాంటి పిండి లేకుండా పప్పు లేకుండా అప్పటికప్పుడు వేసుకునే Instant dosa recipe చూపిస్తాను. అది కూడా గోధుమ రవ్వతో హెల్తీగా వేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. గోధుమ రవ్వలో కూడా లావుగా ఉండేది, సన్నగా ఉండేది ఉంటుంది, ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నగా ఉండే గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. అలాగే 1 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వీటిని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని క్యాప్ పెట్టేసుకుని జస్ట్ 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇందులోకి చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ఈ చట్నీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని స్పైసీకి తగ్గట్టు 4-5 పచ్చిమిర్చి, కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను పల్లీలు. మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇవి కొద్దిగా దోరగా వేగాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని 1 మినిట్ పాటు సిమ్ ఫ్లేమ్లో వేయించుకొని దింపేసుకోవాలి. వీటిని బాగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం నానబెట్టుకున్న గోధుమ రవ్వ చూడండి, 10 మినిట్స్ తర్వాత కొద్దిగా గట్టిపడి ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక పించ్ ఆఫ్ వంట సోడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీకు వంట సోడా వేసుకోవడం ఇష్టం లేకపోతే వదిలేసేయచ్చు. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి దోశ పిండి. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా నీట్గా క్లాత్తో తుడిచేసుకొని 1.5 గంట వరకు పిండి వేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు దోశ సాఫ్ట్గా రావాలంటే కొద్దిగా మందంగా వేసుకోండి. బబుల్స్గా ఫామ్ అయ్యి చాలా సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది దోశ. అలా కూడా పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఒకవైపు కాగాక టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా ఎర్రగా కాల్చేసుకొని తీసేసుకోవాలి.
దోశలు రెడీ అయిపోయినాయి కదా. ఇందులోకి మనం చట్నీ చేసుకోవాలని వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి కూడా బాగా చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా జీలకర్ర, ఆవాలు ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పలుచగా చట్నీని ప్రిపేర్ చేసుకున్నాక ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకొని ఆ పోపుని చట్నీలోకి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. నేను చెప్పిన కాంబినేషన్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Thank you for watching.